china కుయుక్తుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏదైనా దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందంటే చూసి తట్టుకోలేదు. ఇంకా చెప్పాలంటే డ్రాగన్ కంట్రీ ఎప్పుడూ పక్క దేశాలపై కయ్యానికి కాలు దువ్వుతూ రెచ్చగొడుతూనే ఉంటుంది. పైకి చెప్పేది ఒకటి, లోపల చేసేది మరొకటి. చెప్పేదానికి చేసేదానికి అసలు సంబంధమే ఉండదు. పక్క దేశం తైవాన్పై తరచూ గిల్లిగజ్జాలు పెట్టుకుంటూనే ఉంటుంది. taiwan దేశం ప్రస్తుతం చిప్ ఇండస్ట్రీ హబ్గా పేరుగాంచిన సంగతి తెలిసిందే. అయితే చిప్ పరిశ్రమపై ఆధిపత్యం చలాయించాలన్న china కలను భగ్నం చేసేందుకు టెక్ కంపెనీలు ప్లాన్ చేశాయి. ఒకవేళ బీజింగ్ తన సైనిక బలంతో ఆక్రమణకు పాల్పడితే ప్రపంచంలోనే అత్యాధునిక చిప్ తయారీ యంత్రాలు డిజేబుల్ అయిపోయేలా ఏర్పాట్లు చేశారు. కొన్నాళ్ల క్రితం అమెరికా ప్రభుత్వం డచ్, taiwan టెక్ సంస్థలతో సమావేశమైంది. ఒకవేళ తైవాన్పై china ఆక్రమణ చేపడితే పరిస్థితి ఏమిటని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. దీనికి డచ్కు చెందిన ఎంఎస్ఎంఎల్ అధికారులు ఎప్పుడైతే china నుంచి ముప్పు వాటిల్లుతుందనే విషయం తెలుస్తుందో ఆ మరుక్షణమే యంత్రాలను రిమోట్ విధానంలో డిజేబుల్ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రపంచంలో చిప్పుల తయారీకి వాడే ఎంఎస్ఎంఎల్కు చెందిన ఎక్స్ట్రీమ్ అల్ట్రా వైలెట్ మిషన్ను ఈవీలుగా పేర్కొంటారు. దాదాపు $200 మిలియన్ ఖరీదుతో ఒక బస్సు సైజులో ఉండే ఈ యంత్రాలకు తరచూ సర్వీసింగ్లు, అప్డేట్లు తయారీ కంపెనీ నుంచి వెళ్తుండాలి. ఇలాంటి సందర్భాల్లో కంపెనీ దానిని రిమోట్ స్విచ్ సాయంతో నిలిపివేసే అవకాశం ఉంది. ఇప్పటికే అమెరికా కోరిక మేరకు చైనాకు అత్యాధునిక చిప్ తయారీ యంత్రాలు ఇవ్వకూడదని ఎంఎస్ఎంఎల్ నిర్ణయించింది. వాషింగ్టన్ ఒత్తిడి మేరకు డచ్ ప్రభుత్వం ఈ ఏడాది నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు ఇప్పటికే స్వీకరించిన ఆర్డర్లలో కూడా కోత విధించింది. ఈ నిర్ణయంతో దాదాపు 15% విక్రయాలు తగ్గే అవకాశం ఉందని ఆ కంపెనీ అంచనా వేసింది. ఎంఎస్ఎంఎల్ యంత్రాలకు తరచూ స్పేర్ పార్ట్లు మారుస్తూ మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేకంగా తయారు చేసిన దుస్తులు, పరికరాలు వినియోగించాలి. ఇవి కూడా హాలండ్ నుంచి రావాల్సి ఉంటుంది. china ఆక్రమణ వేళ ఇటువంటి సేవలు కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. మరోవైపు china గతేడాది అమెరికాకు భారీ షాక్ ఇచ్చింది. యాపిల్ ఫోన్లో వినియోగించే అత్యాధునిక చిప్స్ను పాత మోడల్ ఎంఎస్ఎంఎల్ యంత్రాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న కొన్ని టూల్స్ వాడి తయారు చేసింది. ఇక హువావే నేతృత్వంలో ఆ దేశం చిప్స్ తయారీలో స్వయం సమృద్ధి సాధించడంపై దృష్టి పెట్టింది. ఈ దిశగా ముందడుగు కూడా వేసింది. గతేడాది చైనాకు చిప్ తయారీ యంత్రాలు ఎగుమతి ఆపేస్తున్నట్లు డచ్ ప్రకటించింది. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ ప్రభుత్వం తెలిపింది. వీటిలో అత్యంత కీలకమైన ఎంఎస్ఎంఎల్ సంస్థ అభివృద్ధి చేసిన చిప్ టెక్నాలజీ కూడా ఉంది. ప్రపంచ చిప్స్ తయారీ విభాగంలో ఎంఎస్ఎంఎల్ ముఖ్యమైన సంస్థ. దీంతో ఫోన్ల నుంచి ఆయుధాల వరకు ఉపయోగించే సెమీ కండక్టర్ల తయారీలో ముఖ్యమైన దశలపై దీని ప్రభావం ఉండనుంది.